హాయ్ అండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునగాకుని రోజు మన ఆహారంలో తీసుకోవడం హెల్త్కి చాలా మంచిదండి. బీపీకి, షుగర్కి, జీర్ణ సమస్యలకి, హెయిర్ లాస్కి ఇలా ఎన్నిటికో ఉపయోగపడుతుందండి రోజు మనం ఇది ఆహారంలో తీసుకోవడం వల్ల. అయితే డైరెక్ట్గా మనకి రోజు మునగాకు దొరకదు కాబట్టి ఇలా పొడి రూపంలో స్టోర్ చేసుకొని డైలీ ఇడ్లీలో కానీ, దోశలో కానీ, లేదంటే రైస్లో ఒక ఫస్ట్ రెండు ముద్దలకి munagaku podi వేసి కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అయితే త్వరలోనే మనకి మంచిగా మునగాకు దొరికితే మనం హోమ్ ఫుడ్లో ఇది కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎలా ప్రిపేర్ చేశానంటే, ఫ్రెండ్ వాళ్ళ చెట్టుదండి, ఎలాంటి మందులు వేయలేని మునగాకు తెచ్చుకొని మంచిగా వాష్ చేసి తడిపోయే వరకు ఆరబెట్టేసుకొని రెమ్మలన్నీ సెపరేట్ చేసేసి ఒక పాత్రలో ఒక యాభై గ్రాములు పల్లి ఆయిల్ హీట్ చేసుకొని పచ్చిశనగపప్పు కప్పుడు, ఒక పొట్టు మినపప్పు ఒక కప్పు, రెండు కప్పులు ధనియాలు, ఒక హాఫ్ కప్పు జీలకర్ర వేసి కొంచెం వేగిన తర్వాత ఒక వంద గ్రాములు ఎండుమిర్చి కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక గుప్పుడన్ని ఎల్లుల్లి రెబ్బలు వేసి అది కూడా ఒకసారి కలుపుకొని అందులో ముప్పై గ్రాములు ఉంటుందండి చింతపండు కూడా వేసి ఒక గుప్పుడంతా కల్లుప్పు కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకుంటే ఇలా వేగడం వల్ల మనకి పొడి అనేది ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు అండి. అదే పాత్రలో ఆల్రెడీ కొంచెం మంచిగానే ఆరిపోయిందండి మునగాకు, అది వేసి ఒకసారి వేగించుకున్నాను. నలిపితే ఇలా నలిగితే సరిపోద్ది. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కొంచెం సెపరేట్ చేశాను, ఎందుకంటే అవి కొంచెం కచ్చా కచ్చాగా పడితే బాగుంటుంది. లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు వేసి అలా మిక్సీ పట్టి మునగాకును కూడా ఇలా మిక్సీ పట్టుకొని వేసేసి ఒకసారి అంతా మంచిగా కలిపేసుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా స్టోర్ చే స్టోర్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇవన్నీ వేగించడం వల్ల మనకి చెడిపోయే అవకాశం ఉండదు. అయితే నేను ప్రిపేర్ చేసిన దానిలో కొన్ని ఒక రెండు మూడు ప్యాకెట్స్, పావు ప్యాకెట్స్ ఎక్స్ట్రా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఒకసారి మెసేజ్ చేయండి.